ఈ రోజు వీడియోలో మనం మెయిన్ గా ప్రైవేట్ పార్ట్ రీజన్ లో పెయిన్ వచ్చిన వాళ్ళలో శరీరంలో ఎలాంటి మార్పులు వస్తాయో తెలుసుకుందాం. నార్మల్ గా ఈ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో పెయిన్ అనేది ఎలాంటి పెథాలజీ లేకపోయినా, ఎలాంటి ఇన్ఫెక్షన్ లేకపోయినా కూడా కామన్ గా చాలా మంది ఆడవాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. ఈ పెయిన్ అనేది మోర్ దాన్ 3 months కన్నా ఎక్కువగా ఎలాంటి కాజెస్ లేకపోవడం వల్ల వస్తుంది. ఇది పెయిన్ అనేది నార్మల్ గా రీప్రొడక్టివ్ ఏజ్ ఉమెన్ అంటే అడోల్సెంట్ లో కానీ టీనేజ్ గర్ల్స్ లో కానీ, అంటే ఎవరైతే 18 to 35 years ఉంటారో వీళ్ళలో ఈ పెయిన్ అనేది కామన్ గా చూస్తూ ఉంటాం. ఇప్పుడు మనం ప్రైవేట్ పార్ట్ రీజన్ లో పెయిన్ వచ్చిన వాళ్ళు శరీరంలో ఎలాంటి మార్పులు వస్తాయో తెలుసుకుందాం. నార్మల్ గా ఈ పెయిన్ తో బాధపడుతున్న వాళ్ళు నార్మల్ గా చెప్పే కంప్లైంట్ వచ్చేసి పెయిన్ అనమాట. ఆ పెయిన్ కూడా మంటగా ఉంటుంది, కుచ్చినట్టు ఉంటుంది, లాగినట్టు ఉంటుంది, ఇరిటేషన్ గా ఉంటుంది చెప్తూ ఉంటారు చాలా మంది ఆడవాళ్ళు. ఈ పెయిన్ అనేది కొంతమందిలో కంటిన్యూగా ఉండొచ్చు, కొంతమందిలో ఆగి ఆగి వస్తూ ఉండొచ్చు. ఆగి ఆగి అంటే ఏమైనా ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు, అంటే ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ అంటే ఆ పెయిన్ అనేది ఏమన్నా ఎక్కువ ఎక్సర్సైజ్ చేయడం వల్ల కానీ, లేదంటే ఎక్కువసేపు కూర్చోవడం వల్ల కానీ, మెన్స్ట్రువల్ టైంలో ప్యాడ్స్ యూజ్ చేస్తున్న టైంలో కానీ, ఇలాంటి టైంలో పెయిన్ అనేది చూస్తూ ఉంటారు. నార్మల్గా ఈ పెయిన్ అనేది చాలా మంది ఆడవాళ్ళు ఎలా చెప్తుంటారంటే, మాకు ఆ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో పుండులాగా అనిపిస్తుంది, పచ్చిగా అనిపిస్తుంది, పెయిన్ తో ఉంది, చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉంటారు అనమాట. నార్మల్ గా ఈ పెయిన్ అనేది టచ్ వల్ల ప్రెషర్ వల్ల ఎక్కువ అవుతుంది. టచ్ వల్ల ప్రెషర్ వల్ల అంటే మనం నార్మల్ గా ఎలాంటి టచ్ చేసినా కూడా, కొంచెం ప్రెషర్ పెట్టినా కూడా ఎలాంటి పెయిన్ అనేది ఫీల్ అవ్వడం. కానీ ఈ పేషెంట్స్ లలో ఎలా ఉంటుందంటే చిన్నగా టచ్ చేసినా కూడా, కొంచెం ప్రెషర్ పెట్టినా కూడా పెయిన్ అనేది ఎక్కువగా కనిపిస్తుంటుంది. For example tight clothes use చేసినా, లేదంటే ఎక్సర్సైజ్ చేసినా, లేదంటే ఎక్కువసేపు కూర్చున్నా కూడా, సైక్లింగ్ చేసినా, కొంతమంది బైక్ పైన లాంగ్ ట్రావెలింగ్ చేసినా కూడా, అలాగే సెక్షువల్ టైంలో ఇలాంటి కండిషన్స్ లో పెయిన్ అనేది ఎక్కువగా చెప్తూ ఉంటారు. అంటే వెజనల్ పార్ట్కి కొంచెం ఏమైనా టచ్ అయినా కూడా పెయిన్ అనేది ఎక్కువగా కనిపిస్తుంటుంది. నార్మల్గా ఈ కండిషన్స్ మనం ఎలాంటి పెయిన్ ఫీల్ అవ్వము, కానీ ఇలాంటి ఆడవాళ్ళలో పెయిన్ అనేది ఎక్కువగా కనిపిస్తుంటుంది. అలాగే hyper sensitivity of nerves. Hyper sensitivity of nerves అంటే నర్వ్స్ అనేవి ఎక్కువ సెన్సిటైజ్ అయిపోతాయి. సెన్సిటైజ్ అంటే నార్మల్ గా మనకు టచ్ కి కానీ ఏదైనా ప్రెషర్ కి కానీ పెయిన్ ఫీల్ అవ్వము. కానీ vaginal pain ఫీల్ అవుతున్న ఆడవాళ్ళలో ఎలా ఉంటుందంటే చిన్నగా టచ్ చేసినా ఆ పెయిన్ అనేది సివియర్ గా కనిపిస్తుంటుంది. సివియారిటీ ఎందుకు వస్తుందంటే నార్మల్ గా పెయిన్ ని అడ్డుకునే కెపాసిటీ మన బాడీలో తగ్గిపోతూ ఉంటుంది. అలా తగ్గిపోవడం వల్ల ఈ పెయిన్ అనేది సివియర్ గా కనిపిస్తుంటుంది వాళ్ళలో. అలాగే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ క్రానిక్ vaginal pain లో అంటే వెజైనా చుట్టుపక్కల కానీ యోని రీజన్ లో కానీ ఎలాంటి పెథాలజీ ఉండదు. అంటే ఇన్ఫెక్షన్స్ ఏమీ ఉండవు, వాళ్ళకి రెడ్ గా అవ్వడం కానీ, వాచిపోవడం కానీ, ఏదైనా ఇరిటేషన్ కానీ, అల్సర్స్ కానీ, ఇలాంటి ఎలాంటి కండిషన్స్ అంటే కనిపించవు. ఇలా కనిపించకపోవడం వల్ల చాలా మంది ఏమనుకుంటారు అంటే వాళ్ళకి పెయిన్ తో బాధపడుతున్నప్పటికీ ఏ కండిషన్ అనేది నార్మల్ అనుకుంటారు. కానీ ఎలాంటి పెయిన్ లేనప్పటికీ కూడా ఆ కండిషన్ అనేది ఆ పర్సన్ ని చాలా ఎఫెక్ట్ చేస్తుంది. అలాగే painful intercourse leading to muscle spasm. Painful intercourse అంటే ఇంటర్ కోర్స్ సెక్షువల్ టైం అప్పుడు చాలా మంది పెయిన్ తో ఫీల్ అవుతుంటారు. అంటే ఈ బర్నింగ్ పెయిన్ వల్ల కానీ, మంట వల్ల కానీ, కూర్చున్నట్టు ఉండడం వల్ల కానీ ఆ ఇంటర్ కోర్స్ టైంలో పెనట్రేషన్ అనేది పాసిబుల్ అవ్వదు.
అలాగే చాలా మందిలో ఈ ఇంటర్ కోర్స్ అనేది ఇంపాసిబుల్ కండిషన్ గా ఉంటుంది. ఎందుకు ఇలా కండిషన్ వస్తుందంటే ఈ పెయిన్ వల్ల ఆ పెల్విక్ రీజన్ లో మొత్తం కండరాలన్నీ టైట్ గా అయిపోతాయి. ఇలా టైట్ గా అయిపోవడం వల్ల స్పాజం అనేది ఫామ్ అవుతుంది. ఇలా అయిపోవడం వల్ల ఇది ఎలా ఉంటుందంటే నార్మల్ గా పెయిన్ కి ఇలా స్పాజం ఫామ్ అయిపోవడం వల్ల ఒక ప్రొటెక్టివ్ మెకానిజం గా స్టార్ట్ అవుతుంది. ఈ ప్రొటెక్టివ్ మెకానిజమే ఒక సైకిల్ లాగా ఫామ్ అవుతుంది. అంటే ఎప్పుడైతే పెయిన్ గా ఉంటుందో అప్పుడు ఆ మజిల్స్ అనేవి టైట్ అయిపోతాయి. ఆ టైట్ అయిపోవడం వల్ల ఆ పెయిన్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంటుంది. కాబట్టి ఎప్పుడు పెయిన్ ఉన్నా కూడా మజిల్ స్పాజం జరిగి టైట్ అయిపోయి గట్టిగా అయిపోయి ఆ పెయిన్ అనేది ఇంక్రీజ్ అవడం జరుగుతుంటుంది. అలాగే ఇదంతా physical quality of life. Physical quality of life అంటే మనం భౌతికంగా ఎలాంటి సమస్య ఫీల్ అవుతుంటామో వాటి గురించి. ఇప్పుడు ఇది ఫిజికల్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ నే కాకుండా emotional quality of life disturb చేస్తుంది. ఎమోషనల్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటే ఈ vaginal pain తో బాధపడుతున్న ఆడవాళ్ళలో చాలా రోజులుగా పెయిన్ తో ఫీల్ అయిపోవడం వల్ల వాళ్ళకి యాంగ్జైటీ రావడం కానీ, కోపం రావడం కానీ, చిరాకు రావడం కానీ, వాళ్ళు ఫ్రస్ట్రేషన్ అవడం కానీ, కొంతమందిలో డిప్రెషన్ కూడా చూస్తూ ఉంటాం. అంటే వాళ్ళు సాడ్ గా ఫీల్ అయిపోవడం వల్ల డిప్రెషన్ కూడా ఫామ్ అవుతుంది. నార్మల్ గా ఈ వెజనల్ ప్రాబ్లమ్ తో ఫేస్ చేస్తున్న ఆడవాళ్ళలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి తక్కువైపోతుంటాయి. అంటే పెయిన్ వల్ల వాళ్ళకి వాళ్ళ పార్ట్నర్ మధ్య డిఫరెన్సెస్ స్టార్ట్ అవడం వల్ల కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గిపోయి గిల్టీగా ఫీల్ అయ్యి భయపడుతూ ఉంటారు అనమాట. అంటే ఈ కండిషన్ ఫిజికల్ క్వాలిటీనే కాకుండా ఇలా ఎమోషనల్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ని అఫెక్ట్ చేస్తుంది. అంటే Vulvodynia అంటే క్రానిక్ vaginal pain అనేది మనం శరీరం పైన కాకుండా మన మైండ్ పైన కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. ఇదంతా ఈ క్రానిక్ vaginal pain వల్ల బాధపడుతున్న ఆడవాళ్ళలో వచ్చే శరీరంలో యొక్క మార్పులు. మీరు కానీ ఈ క్రానిక్ vaginal pain తో బాధపడుతున్నట్టయితే, ప్రైవేట్ పార్ట్ vaginal pain తో బాధపడుతున్నట్టయితే Fidicus homeopathy best option. What do you get from Fidicus homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా 3 స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేసు ట్రీట్ చేసే డాక్టర్, సెకండ్ వన్ వాళ్ళు యూస్ చేసిన డివైస్ ప్రొసీజర్స్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ వాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్ నాలెడ్జ్తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి యూస్ చేసిన మెడిసిన్స్ టాప్ క్వాలిటీ మెడిసిన్స్, అంటే బెస్ట్ ఫార్మస్యూటికల్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని ట్రీట్మెంట్ ఆప్షన్ లో యూస్ చేస్తుంది. ఇలా యూస్ చేయడం వల్ల కూడా మనం పేషెంట్ కి ట్రీట్మెంట్ అనేది బెటర్ గా ఇవ్వగలుగుతాము, అలాగే క్వాలిటీ ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాము. ఇదంతా ఫిడికస్ హోమియోపతిలో అడ్వాంటేజెస్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతికి సంబంధించి కన్సల్టేషన్ ఆప్షన్ తెలుసుకుందాం. Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. Online consultation లో ఆడియో వీడియో కాల్ ద్వారా కానీ మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే ఈ ఆప్షన్స్ ని యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ కానీ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అంటే మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business working days మీకు రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు అదర్ దాన్ ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 8 business working days లో రీచ్ అవుతాయి. లేదు మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number 7997101303.
ఈ నెంబర్ని యూజ్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఈ ఫిడికస్ హోమియోపతి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేసి అలాగే వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే Fidicus homeopathy 3 main principles follow అవుతుంది. ఒకటి highest success rate, transplant treatment and personal care. ఈ vaginal pain సంబంధించి అంటే ప్రైవేట్ పార్ట్ రీజనల్ పెయిన్ కి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ గురించి అంటే ఈ కండిషన్ గురించి మీకు డౌట్స్ ఏమైనా ఉన్నా క్లారిఫై చేసి ఈ కండిషన్ గురించి కంప్లీట్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రోగ్నోసిస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం కేటాయించి వాళ్ళకి అలాగే ఇండివిజువలైజేషన్ మెథడ్ ఫాలో అయ్యి వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇదంతా ఫిడికస్ హోమియోపతి వల్ల అడ్వాంటేజెస్.
Fidicus Homeopathy.